ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. ఈ నూట పన్నెండవ రోజున మనము వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణంలో రుద్ర సంహిత సతీఖండములో తెలిపినటువంటి ఆ సంధ్యాదేవి యొక్క తపస్సు, భగవంతుడైనటువంటి శివుణ్ణి ఏ విధంగా సంధ్యాదేవి స్తుతించింది, ఏ విధంగా శివుడు సంతుష్టుడై ఆమె యొక్క అభీష్టాన్ని నెరవేర్చాడు, అటువంటి విషయములన్నీ కూడా ఈ రాబోయేటువంటి రోజును కూడా మేధాతిథి యొక్క యజ్ఞానికి ఏ విధంగా పంపించారు అనేటువంటి విషయాలు మనం తెలుసుకుంటూ ముందు కాశీ విశ్వనాథుని యొక్క నామస్మరణ చేసుకుందాం అని తెలియజేస్తూ, శశిశేఖర శివ అంధకరి పోహర నీలకంఠేశ్వర కాశీపతేహర చండికేశ శివ చంద్రచూడాంహర చంద్రమౌళీధర కాశీపతేహర భక్తవ శంకర భగవత ప్రియ భవబంధ విమోచన కాశీపతే హర అఖిలాండేశ్వర ఆనంద తాండవ అన్నపూర్ణపతే కాశీపతే హర భవభయబంధన ముక్తేశ్వర శివ సిద్ధిగణాధిప కాశీపతే హర నకార మకార సకార వకార యకారేశ్వర కాశీపతే హర నిరాకారేశ్వర నిరాడంబేశ్వర కాశీ విశ్వేశ్వర కాశీపతే హర భూతనాథ భవ చంద్ర చూడమృడ దూర్జటేశ్వర కాశీపతే హర పంచాక్షరీ శివ సాంబ సదా శివ సర్వేశ్వర శివ కాశీపతే హర పార్వతీపతే హర ఉమాపతే హర గంగాపతే హర కాశీపతే హర పనిమయ భూషణ గజ చర్మాంబరధర నరచాచలవాస కాశీపతే హర ఢమరుకనాదము ముబల మోదము శంఖారావము కాశీపతే హర పవిత్ర జలముల పాపము హరింప పావన గంగా తీర కాశీపతే హర ఓం హర హర మహాదేవ శంభో శంకర కాశీ విశ్వేశ్వర ఆత్మలోకేశ్వర ఆత్మానందేశ్వర ఆత్మ విలోచన కాశీపతే హర. ఓం నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. మరలా బ్రహ్మదేవుడు చెప్తున్నాడు శివపురాణంలో, నా పుత్రుల్లో శ్రేష్ఠుడైనటువంటి మహాప్రాజ్ఞుడైనటువంటి ఓ నారద, తపో నియమములను ఉద్దేశించి ఆ యొక్క వశిష్ఠుడు తన యొక్క గృహానికి వెళ్ళిపోయాడు. అలా తపో విధానమును తెలుసుకుని సంధ్య తన యొక్క మనస్సులో మిక్కిలి ప్రసన్నరాలయ్యింది. అప్పుడు తపస్సునికి యోగ్యమైనటువంటి వేషమును దాల్చి ఆమె బృహల్లోళ సరోవర తీరంలోనే తపం చేస్తూ ఉంది. వశిష్ఠుడు అలా తపస్సాధన కొరకు ఉపదేశించినటువంటి మంత్రంతో ఉత్తమమైనటువంటి భక్తి భావం చేత భగవంతుడైనటువంటి శంకరుణ్ణి ఆరాధిస్తూ ఉందయ్యా. ఆమె భగవంతుడి యందే తన యొక్క చిత్తాన్ని లగ్నం చేసి మనస్సుని ఏకాగ్రం చేసి గొప్పమైనటువంటి తపస్సు చేస్తూ ఉంది. ఆమె తపస్సునందు లగ్నమై ఉండగా నాలుగు యుగంబులు కూడా గడిచిపోయాయి. అలా భగవంతుడైనటువంటి శివుడు ఆమె యొక్క తపస్సు చేత తృప్తి చెంది మిక్కిలి సంతుష్టుడయ్యాడు. బాహ్యాభ్యంతరములయందు ఆకాశమునందు ఆ స్వామి వ్యాప్తి చెంది ఆమెకు అంతటా కూడా దర్శనమిచ్చాడు. ఆమె ధ్యానించేటువంటి రూపంతో ఆ ప్రభువు ఆమె ఎదురుగా సాక్షాత్కరించాడు. అలా తాను చే చింతన చేసేటువంటి ఆ స్వామి యొక్క రూపాన్ని తన యొక్క కన్నులకు ఎదురుగా దర్శించి ఆమె మిక్కిలి ఆనందంతో పొంగిపోతూ ఉంది. అలా భగవంతుని యొక్క ముఖారవిందము అత్యంత ప్రసన్నంగా ఉన్నది. ఆ స్వామి యొక్క స్వరూపము నుండి శాంతి ప్రవహిస్తూ ఉన్నది. అప్పుడు నేను భగవంతుడి అయినటువంటి హరితో ఏం చెప్పగలను, ఆయన ఎట్లు స్తుతించగలను అని ఆ సంధ్య ఒక్కసారిగా మనసులో భయభీతురాలై ఆలోచిస్తూ ఉన్నది. దానినే చింతిస్తూ తన రెండు కళ్ళను కూడా మూసుకున్నది. కన్నులు మూసుకునగానే భగవంతుడైనటువంటి శివుడు ఆమె యొక్క హృదయంలో ప్రవేశించాడు. ఆమెకు దివ్య జ్ఞానాన్ని ప్రసాదించాడు. దివ్య వాణిని, దివ్య దృష్టిని కూడా ప్రసాదించాడు. అప్పుడు ఆ సంధ్య ఈ దివ్య జ్ఞానము, దివ్య వాణి, దివ్య దృష్టిని శివానుగ్రహం చేత పొందినటువంటిదై ఆ మూడింటిని కూడా పొంది అతి కష్టం మీద తెలుసుకొనబడేటువంటి జగదీశ్వరుని యొక్క ఆ శివుణ్ణి ప్రత్యక్షంగా చూచి ఆయనని ఈ విధంగా స్తుతించింది.
సంధ్యాదేవి స్తుతిస్తూ ఉంది. నిరాకారం జ్ఞానగమ్యం పరమం నిర్నైవ స్థూలం నాపి సూక్ష్మం చ నతోచ్చం అంతశ్చింత్యం యోగిభిస్తస్య రూపం తస్మై తుభ్యం లోకకర్త్రే నమోస్తు. శర్వం శాంతం నిర్మలం నిర్వికారం జ్ఞానగమ్యం సప్రకాశే వికారం స్వాధ్యప్రఖ్యం స్వార్థప్రఖ్యం ధ్వాంతమార్గాత్ పరస్తాత్ రూపం యస్య త్వాం నమామి ప్రసన్నం. ఏకం శుద్ధం దీప్యమానం వినాశాం చిదానందం సహజం చ వికారి నిత్యానందం సత్యభూతి ప్రసన్నం యస్య శ్రీదన్ రూపమస్మై నమస్తే. విద్యాకారోద్భావనీయం ప్రభిన్నం సత్వచ్ఛందం ధ్యేయమాత్మస్వరూపం సారం వారం భావనానాం పవిత్రం తస్మై రూపం యస్య దైవం నమస్తే. యత్వాకారం శుద్ధరూపం మనోజ్ఞం రత్నాకల్పం స్వచ్ఛకర్పూరగౌరం ఇష్టాభీతికూలముండే దధానం అస్తైర్నమో యోగయుక్తాయ తుభ్యం. గగనం భూర్దిశస్సైవ శైలం జ్యోతిరేవ చ పునఃకాలశ్చ రూపాణి యస్య తుభ్యం నమోస్తుతే. ఈ విధంగా సంధ్యాదేవి ప్రార్థన చేసింది. దీని అర్థం ఏమిటి అంటే, నిరాకారుడు పరమజ్ఞానగమ్యుడు అయినటువంటి వాడు, స్థూలము సూక్ష్మము కానిటువంటి వాడు, పొడగరి అయినటువంటి పొడగరి పొడగరి కూడా కానిటువంటి వాడు, యోగి జనులు తమ హృదయములందు నిరంతరము కూడా ఆరాధింపబడేటువంటి వాడు, లోక స్రష్ట భగవంతుడైనటువంటి ఆ శివదేవునికి నేను నమస్కరిస్తున్నాను. శర్వుడని చెప్పబడేటువంటి వాడు, శాంత స్వరూపుడు, నిర్మలుడు, నిర్వికారుడు, జ్ఞానగమ్యుడు, తన ప్రకాశమునందే స్థితుడై నిత్యము కూడా ప్రకాశించేటువంటి వాడు, వికారములు లేనటువంటి వాడు, ఆకాశ మార్గము వలె నిర్గుణుడు, నిరాకారుడు అని చెప్పబడేటువంటి వాడు, అజ్ఞానాంధకారమునకు అతీతమైనటువంటి రూపం కలవాడు, నిత్య ప్రసన్నుడైనటువంటి ఆ భగవంతుడు శివునకు నేను ప్రణమిల్లుతున్నాను. ఏకరూపుడు, అద్వితీయుడు, అనగా ఏకరూపుడే అయినా కూడా అద్వితీయుడు, పరిశుద్ధుడు, మాయారహితంగా ప్రకాశించేటువంటి వాడు, సచ్చిదానందమయుడు, సహజ నిర్వికారుడు, నిత్యానందమయుడు, సత్యస్వరూపుడు, ఐశ్వర్యయుతుడు, ప్రసన్నుడు, లక్ష్మిని అనగా సంపదలను ప్రసాదించేటువంటి వాడైనటువంటి ఆ దేవదేవుడైనటువంటి భగవంతుడు శివునకు నమస్కరిస్తున్నాను. జ్ఞానరూపం చేతనే ఆ స్వామి యొక్క స్వరూపమును ఉద్భావన చేయబడగలిగినటువంటి వాడు, ఈ జగత్తుకు సర్వదా భిన్నుడు, సత్వప్రధానుడు, ధ్యాన యోగ్యుడు, ఆత్మస్వరూపుడు, సారభూతుడు, సర్వులను కూడా సంసార సాగరం యొక్క ఆవలి గుడ్డలకు చేర్చేటువంటి వాడు, పవిత్రమైనటువంటి వస్తువులలో పరమ పవిత్రుడు, అట్టి ఆ ప్రభు అయినటువంటి లోక ప్రభు అయినటువంటి ఆ దేవదేవుడైనటువంటి మహేశ్వరులకు ప్రణామములు ప్రణామములు ప్రణామములు. ఆ స్వామి యొక్క స్వరూపము పరిశుద్ధము, మనోహరము, రత్నమయమైనటువంటి ఆభూషణములతో విభాషకుడు, స్వచ్ఛమైనటువంటి కర్పూరంతో సమానమైనటువంటి గౌరవర్ణములతో శోభించేటువంటి వాడు. తన హస్తమునందు వర అభయ శూల కపాలములను ధరించేటువంటి వాడు. దివ్యుడు, భవ్యుడు, చిన్మయుడు, సగుణుడు, సాకార విగ్రహ సుశోభితుడు, యోగయుక్తుడు భగవానుడైనటువంటి ఆ శివదేవునికి నమస్కారము. ఆకాశము, పృథివీ, దిశలు, జలము, తేజము, కాలములు అనేటువంటి ఆ పంచభూతములను కూడా, తత్వములను కూడా, పంచతత్వములను కూడా తన రూపములుగా కలిగినటువంటి ఆ అటువంటి మహేశ్వరులకు అనేక వేల ప్రణామములు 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 అని చెప్పి ఆ సంధ్య ఆ శివదేవుణ్ణి స్తుతిస్తుంది అని చెప్పి ఈ రోజు మనం తెలుసుకుంటూ స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.